శ్రీమాత్రే నమః. మీ శనగరం బాలసుబ్రహ్మణ్యం శర్మ అండి. అందరికీ నమస్కారాలు. అయితే మహాలయ పక్షాలు పితృపక్షాలని అయిపోతున్నాయి. ఈ మహాలయ పక్షాలు అమావాస్య వస్తుంది కాబట్టి ఏం చేస్తే బాగుంటుందని అడిగారు అందరూ. అందుకని ఒక చిన్నగా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ విషయాలు జీవితాంతం ఉపయోగపడేవి చెప్పేస్తాను మీకు. ఈ మహాలయ పక్షాలు లో ఏంటంటే శ్రాద్ధాలు కానీ, పిండ ప్రదానం చేయడం కానీ, తర్పణాలు వదలడం కానీ ఇవన్నీ చేస్తే చనిపోయిన వాళ్ళకు, గతించిన వాళ్లకు చాలా ఉపయోగపడుతుంది, జీవితాంతం ఉంటుంది, వంశక్షయం కాకుండా మన వంశంలో ఉన్నవాళ్ళు, మనతో పాటు ఉన్నవాళ్ళు ఏ అనారోగ్య పాలు కాకుండా, దరిద్రం పాలు కాకుండా అన్నీ మంచి జరుగుతాయి అనేది పెద్దలు అంటారు. అయితే మహాలయ పక్షాలు ఎందుకు వచ్చాయంటే మహాభారతంలో కురు కురుక్షేత్ర యుద్ధం ముగిసిపోతుంది, వీరమరణం పొంది కర్ణుడు స్వర్గానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత తన కవచకుండలాలతో పాటు మొత్తం ఆభరణాలన్నీ కూడా ఒంటి మీద వచ్చేస్తాయి, ఒక ఆహారము నీళ్లు తప్ప. అక్కడ అడుగుతాడు, ఎందుకు ఆహారం నీరు నాకు కావాలి అంటే, అవి రెండూ నువ్వు ఇవ్వలేదు కాబట్టి నేను ఇవ్వనంటాడు. అయ్యో ఏంటిది పరిస్థితి అనుకుని నాకు అవకాశం ఇస్తే నేను మళ్ళీ భూలోకంలోకి వెళ్ళి చేసుకొని వస్తానండి అని అంటాడు. సరే, ఆయన చేసిన మంచి పనులు, దానకర్ణుడిగా పేరు తెచ్చుకున్నాడు కాబట్టి అన్ని దానాలు చేశారు కాబట్టి జాలిపడి పదిహేను రోజులు ఇస్తారు. ఆ పదిహేను రోజులు భూమి మీదకి వచ్చి మళ్ళీ చలివేంద్రాలు పెట్టి ఈ దాహంతో ఉన్న వాళ్లకు, దాహార్తులకు అందరికీ దాహం తీరుస్తాను, ఆహారం కావాల్సిన వాళ్ళకి ఆహారం తీరుస్తారు, అన్నదాన కార్యక్రమాలు చేసి మళ్ళీ పైకి వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత అవి రెండు ఆయనకు దక్కుతాయి, నువ్వు చేసి వచ్చావు కాబట్టి ఇస్తున్నావని. అప్పుడు అడుగుతాడు, నాకు ఒక చిన్న విన్నపండి. విన్నపం ఏంటంటే, ఇప్పుడు నాకంటే జాలిపడి ఇచ్చారు, మళ్ళీ నేను వెళ్ళగలిగాను, ఇలా నాలాగా చాలామంది చేయకొచ్చిన వాళ్ళ గతి ఏంటి, వాళ్ళకి ఏం చేయగలుగుతారు అంటే, మరి మీరే చెప్పండి అంటే నాకు ఒక సహాయం చేయండి. నేను ఈ పదిహేను రోజులు ఏదైతే భూమి మీదకి వెళ్ళానో, భూమి మీదకి వెళ్ళి అన్నదాన కార్యక్రమాలు చేశానో, ఆ పదిహేను రోజులను పితృపక్షాలని పేరు పెట్టి మహాలయ పక్షాలు చేసి ఎవరైతే వాళ్ళ పెద్దలు చనిపోయి ఉన్నారో, గతించి ఉన్నారో, వాళ్ళు చేయలేకపోయారో వాళ్ళకి ఈ పదిహేను రోజుల్లో కూడా తర్పణ కార్యక్రమాలు పిండ ప్రధానంగా చేయగలిగితే వాళ్ళకి సద్గతి పొందుతుంది, వాళ్ళ వంశం కూడా బాగుంటుంది, కుటుంబ సభ్యులు బాగుంటారు, అన్నీ బాగుంటాయి అని చెప్పే విధానంగా చేసి చేయండి అంటే అప్పటి నుంచి ఇవి మహాలయ పక్షాలు పితృపక్షాలుగా ఏర్పడ్డాయి. అది అయితే ఏంటి ఈ మహాలయ పక్షాలు పితృపక్షాలు అంటే, ఖచ్చితంగా మన పెద్దలు ఎవరైతే ఉన్నారో, పెదనాన్న, నాన్న, పెదనాన్న, అమ్మ, తాత, ముత్తాత, వీళ్ళ బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోతే ఏ తిథిలో అయితే చనిపోయారో మీరు శ్రాద్ధ కర్మలు చేయలేనప్పుడు ఈ మహాలయ పక్షాల్లో ఈ వాళ్ళు ఏ తిథిలో గతి ఉంచిన గతించారో, ఏ తిథిలో చనిపోయినారో ఆ తిథిని ఈ మహాలయ పక్షాల్లో ఎంచుకొని అదే తిథి రోజు మీరు తర్పణ కార్యక్రమాలు కానీ శ్రాద్ధకర్మలు కానీ ఇది పిండ ప్రదానం చేయొచ్చు. సార్ చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. కాకపోతే మా మా తాతలు ముత్తాతలు నాన్న కానీ అమ్మ కానీ వాళ్ళంతా గతించినప్పుడు ఆ తిథి మాకు తెలియకపోతే ఏం చేయాలి? అందుకే ఈ మహాలయ పక్షాలలో అమా మహాలయ అమావాస్య వచ్చినది. మీ పెద్దలు ఎవరైతే చనిపోయినప్పుడు చేసిన ఆ తిథి తెలియని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ మహాలయ అమావాస్య రోజున వాళ్ళ పేర్లు చెప్పుకొని ఈ తర్పణ కార్యక్రమాలు పిండ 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 ప్రదానాలు చేయగలిగితే చాలా కుటుంబంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఈ దరిద్రం పోతుంది, మరి మనకు సద్గతులు వస్తాయి, ఆ పై వాళ్ళకి సద్గతులు వస్తాయి, మన కుటుంబం అంతా కూడా బాగుంటుంది, వంశక్షయం కాకుండా ఉంటుంది అని చెప్తారు. సరే మంచిదే సార్, ఇప్పుడు మాకు పిండ ప్రదానాలు శ్రాద్ధకర్మలు చేయలేనప్పుడు ఏం చేయాలి అంటే స్వయం పాకం ఇవ్వాలి. బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వాలి. స్వయం పాకం అంటే ఏంటి చాలామంది తెలియదండి. స్వయం పాకం అంటే ఏంటి? స్వయం పాకం అంటే మనం బ్రాహ్మణులని ఈ పిండ ప్రదానం చేస్తున్నప్పుడు కానీ, ఈ ఇది శ్రాద్ధకర్మలు చేస్తున్నప్పుడు కానీ ఇంటికి పిలిచి భోజనాది కార్యక్రమాలు పెడతాం. ఆ భోజనం పెట్టిన పెడతాం కదా, ఆ మడి ఆచారాలతో మనం చేయలేనప్పుడు, అలాంటివి చే ఇంట్లో చేయలేనప్పుడు ఆ బ్రాహ్మణుని పిలిచి, అయ్యా స్వామి మేము చేయలేకపోతున్నాము, మీ ఇంటిల్లిపాది మీ కుటుంబ సభ్యులతో పాటు మీరు ఒక్కరోజు మీరు ఈ వంట చేసుకుని భోజనం చేసుకుని తృప్తిగా తినే అవకాశం మాకు ఇవ్వండి, దానికి కావాల్సిన పదార్థాలన్నీ మేము ఇస్తాము అని చెప్పడాన్ని స్వయం పాకం అంటారు. కాబట్టి ఒక్కరోజు సంతృప్తిగా ఆ బ్రాహ్మణునితో పాటు కుటుంబ సభ్యులుగా మనం ఇచ్చిన పదార్థాలతో చేసుకొని తినగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. అది శాంతించి ఆ పితృదేవతలు శాంతిస్తారు. ఈ వీళ్ళ ఆశీర్వచనాలతో మన కుటుంబం అంతా మన వంశమంతా బాగుంటుంది అంటారు. మరి స్వయం పాకం ఎలా ఇవ్వాలి, ఏంటి ఇవ్వాలి అంటే గుర్తుపెట్టుకోండి, ఆ మహాలయ అమావాస్య రోజున తలంటు స్నానం చేసుకుని ఏమీ తినకుండా బ్రాహ్మణుని పిలిచి కావాల్సిన వస్తువులన్నీ అవసరమైతే ఆయన్నే అడిగి ఆ వస్తువులన్నీ కొని ఇవ్వండి. నేను చెప్తాను పదార్థాలు మీకు ఏవేవి కావాలనో తప్పకుండా నేను చెప్తాను. బట్ ఇక్కడ ఆచార వ్యవహారాలను బట్టి మీ ఇంట్లో మీ పెద్దలు ఏం చెప్తారో వాటిని బట్టి మీరు కొన్ని డిసైడ్ చేసుకోండి. అన్నీ ఇవే ఉంటాయని కాదు. ఇవైతే ఇప్పుడు ఏవి ఇవ్వాలనో అస్సలు ఇవ్వకూడని వస్తువులు కూడా నేను చెప్తాను, అవి రాసుకోండి బాగా. మీ ఆచార వ్యవహారాల ప్రకారం మీ పెద్దలను కూడా అడిగి ఇంకా ఏమన్నా దాంట్లో కలపాల్సి వస్తే కలపండి, తీసేయాల్సి వస్తే తీసేయచ్చు. ఇప్పుడు రే నాలుగు విస్తరా విస్తరాకులు ఉండాలండి. విస్తరాకులు రెండు విస్తరాకుల్లో పెట్టి మొత్తం పదార్థాలని దాని మీద రెండు విస్తరాకులు మూసి ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. తర్వాత అన్నీ బాగానే చేస్తారు. ఈ కాలంలో అందరూ కూడా ఆవుకు కందులు పెట్టండి, ఆవుకు శనగలు పెట్టండి, ఆవుకు అవి పెట్టండి, ఇవి పెట్టండి అని చెప్తున్నారు తప్ప నీళ్లు తాగించండి అని ఎవరు చెప్పట్లేరు. అసలు ఉదకం తాగించాలండి, నీళ్ళ దానమే గొప్పది అన్నిటికంటే ఎక్కువ. కాబట్టి అది చేయకుండా పోతున్నారు. ఏదైనా ఎవరికైనా తినిపించిన వెంటనే నీళ్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ కూడా స్వయం పాకంలో ఉదకం ఇవ్వండి, నీళ్ల బాటలు ఒకటి ఇవ్వండి.
అది ఎందుకంటే నీటికి మరి దోషం కాదా అంటే హుతవహుండున పుణ్యతీర్థోదకంబు అన్యముల చేత శుద్ధికరహంబులగునే అని. కాబట్టి నీటికి, అగ్నికి, దర్భకు, బంగారుకు ఏది వాటిని శుద్ధి చేసే ప్రపంచంలో ఏదీ లేదంట. ఇవే అన్నిటిని శుద్ధి చేస్తాయట. కాబట్టి నీళ్ళు ఇవ్వండి, బియ్యం ఇవ్వండి, మంచి బియ్యం ఇవ్వండి. మనకు శక్తి కొలిది ఉందంటే ఆ ఒక్కరోజు ఒక కిలోనో వన్ ఒకటి పావు కిలోనో మంచి బియ్యం ఇవ్వండి, తృప్తిగా మనస్తృప్తిగా ఇవ్వండి. కందిపప్పు, పెసరపప్పు, బెల్లము, చింతపండు, రాళ్ళుప్పు అండి. మామూలుగా ఈ పొడి ఆ పొడి ఉప్పు ఇవ్వకూడదు, రాళ్ళ ఉప్పు ఇవ్వండి. మిరియాలు, ఎండు మిరపకాయలు కొంతమంది ఆచారాలు ఉన్నాయి, ఎండు మిరపకాయలు ఇస్తారు. ఎందుకంటే లేని చేయలేము, మిరియాలు లేకపోతే ఎండు మిరపకాయలతో చేస్తారు పులిహోరలు అవన్నీ కాబట్టి చేస్తారు. ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు ఇవ్వకూడదు, ఎండుమిర్చి ఇవ్వాలి. ఆవాలు ఇవ్వాలి. వంట నూనె, వంట నూనె మీకు ఇష్టం వచ్చింది వంట నూనె కానీ లేదా నెయ్యి కానీ ఇవ్వండి. ఆ నెయ్యి ప్యాకెట్ ఇచ్చేస్తే సరిపోతుంది కదా హ్యాపీగా. తర్వాత ఆకుకూరలు ఇంపార్టెంట్. ఆకుకూరల్లో తోటకూర కనుక ఉంటే ఇంకా మంచిదండి. ఆకుకూరల్లో తోటకూర ఉంటే చాలా మంచిది. ఆకుకూర లేదున్నా అది ఇస్తే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంట్లో పిల్లలకి ఏదైనా జ్ఞాపకశక్తి తగ్గిపోయినా, ఏదైనా తెలివి లేక మాటలు సరిగా రాకపోయినా, చదివింది గుర్తు రాకపోయినా, చదువు బాగా రావాలన్నా ఇలాంటి ఆకుకూరలు కనుక ఇవ్వగలిగితే చాలా బాగుంటుంది. తర్వాత సొరకాయ, గుమ్మడికాయ, కందగడ్డలు అంటే కందగడ్డ, కందమూలం, కంద దుంప ఉంటుంది కదా, కందగడ్డ, వంకాయలు, బీన్స్, ఇవన్నీ ఇవ్వండి. ఇంకా మన కుటుంబంలో అనారోగ్యాలు ఉన్నాయి అంటే పితృదేవతల యొక్క ఆశీర్వచనం ఉండాలంటే, ఈ పంతుల యొక్క ఆశీర్వచనం రావాలంటే నాలుగు మంచి నాలుగు ఇంపార్టెంట్ ఇవ్వండి. ఏవి ఇవ్వకపోయినా ఇవి ఇచ్చినా చాలు. ఈ నాలుగు ఇస్తే చాలా మంచిదండి. నాలుగుతో పాటు ఇంకోటి కూడా చెప్తాను. ఐదు, ఐదులో అరటి పండ్లు అనేది ఒకటి తీసేసి, కొబ్బరికాయ తీసేసి నాలుగు గన మూడు వస్తువులు కనుక కంపల్సరీగా ఇవ్వగలిగితే, మూడు ఈ ఐదు ఆరులో మూడు వస్తువులు కంపల్సరీగా ఇవ్వగలిగితే సహస్రం అంటే వెయ్యి కూరగాయలు ఇచ్చినంత ఫలం ఉంటుందంటే అవి ఏంటో చెప్తాను. మొట్టమొదట వినండి, నాలుగు చెప్తాను. ఫస్ట్ అరటి పళ్ళు, కదలీ ఫలం చాలా ఇంపార్టెంట్. అరటి పళ్ళు ఇవ్వండి, కొబ్బరికాయ ఇవ్వండి, అరటి పండ్లు కొబ్బరికాయ, పనస పండు పనసకాయ ఇవ్వండి, కాకరకాయ ఇవ్వండి. ఇవి నాలుగు చాలా ఇంపార్టెంట్. ఒకవేళ నాలుగులో అరటి పండ్లు కొబ్బరికాయ పక్కన పెట్టిన పనస పండు, పనసకాయ, కాకరకాయ, నల్లేరు పచ్చడి, నల్లేరు పచ్చడి చేసుకోవడానికి నల్లేరు ఇస్తారండి. దాన్ని అది కూడా చెప్తాను ఎందుకు అనేది. ఎంత అద్భుతం అంటే ఇవి ఇస్తే వన్ ఒక సహస్రం వెయ్యి కూరగాయలు ఇచ్చినట్టు అర్థమవుతుందండి. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, ఇవన్నీ కూరగాయలు చెప్పాను ఆల్రెడీ, డిస్క్రిప్షన్లో కూడా పెట్టమంటే పెడతాను. అరటి పండ్లు, కొబ్బరికాయ, పనసకాయ, కాకరకాయ అనేది చాలా ఇంపార్టెంటు. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఇవి రెండు ఇస్త్రాకులు పెట్టి అవన్నీ చిన్న ప్యాకెట్లు చేసి ప్యాకెట్లలో పెట్టి దాని మీద రెండు ఇస్త్రాకులు పరిచి తులసి దళాలు మూడు దళాలు తీసుకోండి. తులసి దళాలు దాని మీద పెట్టి అంతా విష్ణుమాయ అనుకొని, విష్ణు దేవుని యొక్క మహిమ అనుకొని, విష్ణుదేవుని యొక్క ఆశీర్వచనం అనుకొని వచ్చిన వాళ్ళని విష్ణువుతో సమానంగా చూసి నమో నారాయణాయ నమో విష్ణవే నమః అని అనుకుంటూ ఈ స్వయం పాకం ఇస్తే చాలా అద్భుతం, అత్యద్భుతం. అసలు ఇది చేయ ఎవరు చాలామంది చేయరు. ఆ తులసి దళాలు పెట్టి ఇవ్వాలి, మూడు దళాలు పెడితే అంతా విష్ణువుకి అర్పితం చేస్తున్నాము కాబట్టి విష్ణువుకే మనం అర్పితం చేస్తున్నాము, విష్ణువుగా భావించిస్తున్నాము అని అనిపిస్తుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకు ఈ స్వయం పాకం అంటే అన్నం అన్నం చేసుకోవాలి. అన్న అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదండి. అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పది. అన్నదానం అన్నదానము ఎట్లా గొప్పదంటే గజతురగ సహస్రం గోకులం భూమిదానం కనకరజత పాత్రం మేధిని సాగరాంతం ఉభయకుల పవిత్రం కోటికన్యా ప్రధానం నభవతు సమతుల్యం అన్నదానాసమాన అంటాడు. ఇక్కడ ఏంటంటే గజతురగ సహస్రం అని, గజ అంటే ఏనుగులు, తురగ అంటే గుర్రము, సహస్రం అంటే వెయ్యి. అంటే వెయ్యి ఏనుగులను వెయ్యి గుర్రాలను మీరు దానమిచ్చినా, లేదా గోకులం భూమి దానం. గోకులం అంటే గోవుల యొక్క సమూహము, గోవుల యొక్క గుంపము, అంటే గోవుల యొక్క మంద అంటారు, గోవుల మంద అని. కులం అంటే కు అంటే భూమి, లా అంటే లయమయ్యేది, కులం అంటే భూమిలో నయ లయమయ్యేంత కులం. ఇది క్యాస్ట్ అని కాదర్థం. రఘుకుల తిలక రారా అంటే రఘుకులం అంటూ సపరేట్గా లేదు, అది వంశము, అది ఇల్లు. అదేవిధంగా గోకులం అంటే గోవుల యొక్క గుంపు గుంపు అని, గోవుల యొక్క సమూహము అని. అటువంటి ఒక ఆవునిస్తేనే దానం గొప్పదంటారు. అటువంటి సమూహాల యొక్క ఆవునిచ్చినా, లేదా భూమి దానం భూమి దానం చేసిన, కనక రజ కనక రజత పాత్రం అని, కనక అంటే బంగారం, రజతం అంటే వెండి పాత్రలు, అంటే బంగారు వెండి పాత్రలు దానం చేసిన మేదినీ సాగరాంతం. మేదినీ సాగరాంతం అంటే రెండు మూడు రకాలు ఉన్నాయి ఇక్కడ. మేదిని అనే సాగరాన్ని, సరస్సుని దాటడం అనేది చాలా గొప్పతనం అంట. ఆ మేఘిని సముద్రాన్ని దాట దాటేంత పని చాలా మంచిది, అన్ని దానాల కంటే గొప్పదంట. అదొకటి. మేదిని అంటే భూమి, సాగరాంతం అంటే సముద్రం వరకు ఉన్న భూమిని మొత్తం ఇచ్చినా దానం చేసినా సరే అది ఉభయకుల పవిత్రం. ఉభయకుల పవిత్రం అంటే అటు వంశం వాళ్ళు ఇటు వంశం వాళ్ళు, అంటే దానం ఇచ్చేవారు దానం పుచ్చుకునే వాళ్ళు వంశం పవిత్రంగా ఉండాలి అంటే, వాళ్ళ ఇల్లు పవిత్రంగా ఉండాలంటే ఏం చేయాలంటే కో కన్యాదానం ఒకటి చేయాలట. అటువంటి కన్యాదానాలు కోటి కన్యా ప్రదానం అంటే కోటి కన్యలను దానం చేసిన నభవత్తు సమతుల్యం, వీటికి ఏటికి సమ అసలు సమానంగా కాదంటే ఏది అన్నదానా సమానం అంటాడు. కాబట్టి ఇన్ని చేసిన అంటే గజతురగ సహస్రం గోకులం భూమిదానం కనక రజత పాత్రం వేదిని సాగరాంతం ఉభయకుల పవిత్రం కోటి కన్యా ప్రదానం నభవతు సమతుల్యం అన్నదానా సమానం. కాబట్టి ఇవన్నీ నువ్వు దానం చేసిన ఒక్కసారి అన్నదానం చేస్తే ఇవన్నిటికంటే ఎక్కువ దానం ఫలితం వస్తుందట. కాబట్టి దయచేసి ఆ స్వయం పాకం ఇవ్వండి, ఇచ్చి తులసి దళం పెట్టి ఇది చేసుకోండి. నేను చెప్పా ఇందాక అరటి పండ్లు, కొబ్బరికాయ, ఇది పనస పనసపండు, పనసకాయ, కాకరకాయ అని చెప్పాను. దాంతోపాటు మీరు నల్లేరు గన ఇవ్వగలిగితే దాన్నే దాన్నే వజ్రవల్లి అంటారు. నల్లేరు ఇవ్వగలిగితే వన్ వెయ్యి కూరగాయలతో సమానం అంట. చెప్తున్నా, కారవల్లి శతంచైవ వజ్రవల్లి శతత్రయం పనసం షట్ శతశ్చైవ శ్రాద్ధకాలే విధీయతే అంటాడు. అంటే ఏంటి? కారవల్లి శతంచైవ, కారవల్లి అంటే కాకరకాయ, శతంచైవ అంటే వన్ వంద నూరు కూరగాయలతో సమానం అంట. వజ్రవల్లి శతత్రయం, ఇది మూ శతత్రయం అంటే మూడు వందలు, మూడు వందల కూరగాయలతో వజ్రవల్లి అంటే నా ఇది నల్లేరు, నల్లేరు పచ్చడి చేస్తారు కదా, సరిగ్గా నల్లేరు పచ్చడి మూడు వందల కూరగాయలతో సమానం అంట. పనసం షట్ శతశ్చైవ అంటే పనసకాయ పనసపండు ఆరు వందల కూరగాయలతో సమానం అంత శ్రాద్ధకాలే విధీయతే అని. ఈ మూడు ఇస్తే ఇప్పుడు కారవల్లి శతం శతం చైవ అంటే వంద వంద కూరగాయలు ఇచ్చినట్టు, వజ్రవల్లి శతత్రయం మూడు వందలు ఇచ్చినట్టు, మూడు వందలు ప్లస్ వంద నాలుగు వందలు, పనసం పనసం షట్ శతశ్చైవ అని ఆరు వందలు, ఆరు వందలు మూడు వందలు ఒకటి వంద అంటే మొత్తం సహస్రం, వెయ్యి కూరగాయలు ఇచ్చినట్టు సమానమంట. కాబట్టి మీరు ఆ వజ్రవల్లి దొరుకుతుందో లేదో తెలియదు నల్లేరు పచ్చడి అనేది విషయం, కానీ నల్లేరు లేదా కా కాకరకాయ పనస పండుతో పాటు అరటి పండ్లు కొబ్బరికాయ ఇస్తే వీటికి సమానం అవుతుంది. కాబట్టి ఈ స్వయం పాకం అనేది కన్నా ఈ మహాలయ అమావాస్య రోజు కన్నా మీరు ఇవ్వగలిగితే స్వామి దాని మీద తులసిదళాలు మూడు పెట్టి స్వామి ఈశ్వరార్పణమస్తు విష్ణార్పణమస్తు అని చెప్పి శివాయ విష్ణు రూపాయ కాబట్టి మీరే విష్ణువు మీరే ఈశ్వరుడు అని చెప్పి ఆ చేతుల్లో పెట్టి నమస్కారం చేసుకోగలిగితే సద్గతులు ఉంటాయి, మన వంశం క్షయం కాకుండా ఉంటుంది. ఇంట్లో ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉంటే అవన్నీ నశించిపోతాయి, దరిద్రం నుంచి బయటపడతాం, పిల్లలకు చదువులు వస్తాయి, పిల్లలకు మంచి బుద్ధులు వస్తాయి, మంచిది వస్తుంది. కాబట్టి అది నమ్మి విశ్వాసంతో భగవంతుని తలుచుకొని ఈ స్వయం పాకాన్ని ఈ మహాలయ అమావాస్య రోజు ఆదివారం రోజు కానీ ఇవ్వగలిగితే ఆ శ్రాద్ధాలు జరిపించినట్టు, పిండ ప్రదానం చేసినట్టు, కాశీలో పోయి పిండ ప్రదానం చేసినంత ఫలితం వస్తుందనేది పెద్దలు అంటారు. నమ్మి విశ్వాసంతో చేయండి. ఏదైనా ఇంకా మీకు ఏ ఏ టాపిక్ మీదైనా కావాలనుకుంటే మీకు కామెంట్లో చెప్పండి, నేను వీడియో నెక్స్ట్ వీడియో చేస్తాను. నెక్స్ట్ వీడియో ఈ నవరాత్రుల గురించి ఎలా చేయాలి, సింపుల్గా ఎలా చేసి మనము ఫలితం పొందాలో దా రాబోయే వీడియోలో చెప్తానండి. మీ శుభం భవతు. మీ శనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.